సరదాగా గడిపేందుకు స్నేహితులు చేసిన విహారయాత్ర విషాదాంతమై అంతిమయాత్రగా మారింది. జీవితంలో తీపి గుర్తుగా ఉండాలని తీసుకున్న సెల్ఫీ వారి చివరి జ్ఞాపకంగా మిగిలిపోయింది. సరదా కోసం జలాశయంలో మునిగిన వారు తమ కుటుంబాలను తీవ్ర శోక సంద్రంలో ముంచేశారు. సిద్దిపేట జిల్లా మర్కూక్ మండలంలో కొండపోచమ్మ సాగర్లో గల్లంతైన ఐదుగురు యువకులు మృతి చెందిన ఘటన శనివారం చోటు చేసుకుంది. జీవితంలో స్థిరపడి తమ బాగోగులు చూసుకుంటారని కలలు కన్న తల్లిదండ్రులు కన్న బిడ్డలు విగత జీవులవడాన్ని చూసి తట్టుకోలేకపోయారు. వారి రోదనలు చూసి అందరూ కళ్ళు చెమర్చాయి. పోలీసులు, స్థానికులు తెలిపిన వివరాల ప్రకారం సికింద్రాబాద్లోని ముషీరాబాద్ ప్రాంతానికి చెందిన ఏడుగురు స్నేహితులు శనివారం సెలవు రోజు కావడంతో సరదాగా గడిపేందుకు సిద్దిపేట జిల్లాలోని కొండపోచమ్మ సాగర్కు వెళ్ళారు. తెల్లవారుజామునే తమ తమ ఇండ్ల నుంచి బయలుదేరి వేర్వేరుగా ద్విచక్ర వాహనాలపై బయలుదేరిన వారంతా ముందస్తు ప్రణాళిక ప్రకారం ఒకే చోట కలుసుకున్నారు. స్కూటీలపై వెళ్తూ సరదాగా సెల్ఫీలు, వీడియోలు తీసుకుంటూ ఆహ్లాదంగా ప్రాజెక్టుకు ఉదయం పదకొండు గంటలకు చేరుకున్నారు. కొండపోచమ్మ జలాలు, అక్కడి అందాలను చూసిన వారంతా మురిసిపోయారు. నీళ్ళలో దిగి సరదాగా ఫోటోలకు పోజులిచ్చారు. ఒకరిపై ఒకరు నీళ్లు చల్లుతూ జలకాలాటలు ఆడారు. ఈ క్రమంలోనే మరింత లోతులోకి అనుకోకుండా వెళ్ళిన ఏడుగురు గల్లంతయ్యారు. నీళ్ళలో మునిగిన వారిలో ఆచూకీ లభించకపోగా మరో ఇద్దరి అతి కష్టంపై సురక్షితంగా బయటపడ్డారు. అనంతరం తమ స్నేహితులు గల్లంతైన విషయాన్ని వారు హండ్రెడ్కు డయల్ చేసి పోలీసులకు సమాచారం ఇచ్చారు. వెంటనే రంగంలోకి దిగిన పోలీసులు అక్కడకు చేరుకొని గజ ఈతగాళ్ల సహాయంతో వారి కోసం గాలింపు చర్యలు చేపట్టారు. కానీ దురదృష్టవశాత్తు కొన్ని గంటల పాటు వెతికిన తర్వాత శనివారం రాత్రి ఐదుగురి మృతదేహాలు లభించడంతో విషాద ఛాయలు అలుముకున్నాయి. వీరిలో ముషీరాబాద్లోని ఇందిరానగర్కు చెందిన అన్నదమ్ముళ్ళు గ్యారా ధనుష్, గ్యారా లోహిత్, వీరి వయసు ఇరవై సంవత్సరాలు, ఒకరి వయసు పదిహేడు సంవత్సరాలు. బాన్సీలాల్ పేటకు చెందిన చీకట్ల దినేశ్వర్ వయసు పదిహేడు సంవత్సరాలు, అత్తాపూర్కు చెందిన సాహిల్ దీపక్ సుతార్ పంతొమ్మిది సంవత్సరాలు, ఖైరతాబాద్లోని చింతల బస్తీకి చెందిన ఉప్పల జతిన్ పదిహేడు సంవత్సరాలు. వీరందరూ మృతి చెందడంతో వారి కుటుంబంలో అంతా శోకసంద్రంలో మునిగిపోయాయి. రామ్నగర్కు చెందిన మిర్గనిక్ అలియాస్ మృగాంక్, ముషీరాబాద్కు చెందిన ఇబ్రహీం వీరిద్దరూ మాత్రమే సురక్షితంగా బయటపడ్డారు. వీరి వయసు పదిహేడు సంవత్సరాలు. అయితే మృతులందరిది పేద కుటుంబాలే, మధ్యతరగతి కుటుంబాలే కావడంతో బస్తీలు, కాలనీల్లో రోదనలు ఆకాశాన్ని అంటాయి. ఇందిరానగర్కు చెందిన సోదరులు ధనుష్, లోహితుల తండ్రి నరసింగారావు ఫోటోగ్రాఫర్గా పనిచేస్తూ కుటుంబాన్ని పోషిస్తున్నాడు. పెద్ద కుమారుడు ధనుష్ తండ్రికి సహాయంగా ఉండేవాడు. చిన్న కుమారుడు లోహిత్ డిప్లొమా రెండో సంవత్సరం చదువుతున్నాడు. చీకట్ల దినేశ్వర్ డిప్లొమా రెండో సంవత్సరం చదువుతుండగా అతడి తండ్రి కిషన్ డ్రైవర్గా పనిచేస్తూ కుటుంబాన్ని పోషిస్తున్నాడు. సాహిల్ దీపక్ సుతార్ తల్లి అనిత వంట పని చేసుకుంటూ కుమారుని చదివిస్తుంది. సాహిల్ దీపక్ చదువుకుంటూనే ఫోటోగ్రాఫర్గా పనిచేస్తూ తల్లికి చేదోడు వాదోడుగా ఉంటే ఉండేవాడు. జతిన్ డిగ్రీ చదువుతుండగా అతడి తండ్రి కోటేశ్వర్ ఆటో నడుపుతూ కుమారుడిని చదివిస్తున్నాడు. కొండపోచమ్మ సాగర్లో పడి ప్రమాదవశాత్తు తమ పిల్లలు మృతి చెందిన విషయం తెలుసుకున్న కుటుంబ సభ్యులు, స్నేహితులు అక్కడికి చేరుకొని బోరున విలపించారు. కొండపోచమ్మ సాగర్లో హైదరాబాద్కు చెందిన యువకులు గల్లంతైన విషయం తెలుసుకున్న సిద్దిపేట జిల్లాలోని ములుగు, మర్కు, గౌరారం పోలీసులు వెంటనే రంగంలో దిగి గజెత్తగాల సాయంతో శనివారం రాత్రి వరకు గాలింపు చర్యలు చేపట్టారు. రాత్రి ఏడు గంటల సమయంలో ఐదుగురు మృతదేహాలు లభ్యమయ్యాయి. అయితే ఈ ఘటన గురించి మరిన్ని వివరాలు తెలియాల్సి ఉన్నాయి. ఫ్రెండ్స్, ఈ పండగ పూట విషాద ఘటన గురించి మీరేమనుకుంటున్నారు మాకు కామెంట్ రూపంలో తెలియజేయండి. మరియు మృతి చెందిన వారందరికీ సంతాపం తెలియజేస్తూ ఉండండి ఫ్రెండ్స్. అండ్ మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం మీరు మా ఛానల్ తప్పకుండా లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.